ముఖ్యమంత్రి గారికి కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. నేను ఇప్పుడు దాకా నేను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాను, ఏది నన్ను ప్రేరేపించిందో, ఎందుకు నేను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశాను, ఎందుకు ఇలా చేశాను ఎవరికి సంపూర్ణంగా తెలియదు. నాకు నిజంగా చిన్న వయసులో 14 ఏళ్ల వయసులో విసుగొచ్చి క్రిమినల్స్ పాలిటిక్స్ లో చేరి ప్రజలందరినీ భయభ్రాంతులు చేసే పరిస్థితి ఉంది చిన్నప్పుడు. ఎవడు మాట్లాడేంటి వీళ్ళ గురించి అని చెప్పి అంబేద్కర్ లాంటి మహనీయులు, గాంధీ లాంటి మహాశయులు, సంఘ సంస్కర్తలు చట్టసభలు చేరి రాజకీయాల్లో చేరి అలాంటి చట్టసభల్ని మనకి భారతదేశాన్ని ఇచ్చిన వ్యక్తులు వారిచ్చిన రాజ్యాంగాన్ని పాటించకుండా రౌడీ మోకులు, రాజ్యాంగేతర శక్తులు పిచ్చి వాగులు వాగుతూ ఉంటే చాలా చిన్న వయసులో విసుగొచ్చేది నాకు. నాకు ఎప్పుడు సినిమా యాక్టర్ అవ్వాలని కోరిక లేదు, నాకు సినిమా యాక్టర్ అవ్వాలని కోరిక లేదు. భగవంతుడి వల్ల ఏదో దృష్టిలో మీ అంత సంపాదించాను. నేను ముఖ్యమంత్రి గారికి కూడా మీకు తెలుసు, ఒక రాజకీయ పార్టీలో వేల కోట్లు పెట్టుబడితో పెట్టే రాజకీయ పార్టీలు, రాజకీయ వ్యవస్థ ఉన్నప్పుడు ఆశయాలతోటి, ఆశయ శుద్ధితోటి, ఒక బలమైన భావజాలంతో రాజకీయాలు అవడానికి ఎవడు సాహసం చేయడు. ఆ సాహసం మనం చేశాం. ఒకటే వాక్యం అనుకున్నాను, నీలో సాహసం ఉంటే దేశంలో అంధకారం ఉంటుందా అని. ఆ ప్రశ్న నేను విధించుకున్నాను. నిజంగా యువతలో కానీ సాహసం ఉంటే, ధైర్యం ఉంటే ఇలాంటి రౌడీ మోకలు, గాలి మోకలు ఏం చేస్తాయి మనల్ని? తన్ని తగలేస్తాం, ఊరు నుంచి తన్ని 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 తగలేస్తాం కబడ్దార్. నా పర్పస్ ఆఫ్ పాలిటిక్స్, రాజకీయాల్లోకి వచ్చానంటే అసాంఘిక శక్తులు, రాజ్యాంగేతర శక్తులు, రాజ్యాలేని సామాన్యుల్ని కష్టపెడుతుంటే కులాలకి మతాలకి అతీతంగా వారికి అండగా నిలబడటానికి ప్రజా janasena party పెట్టాను. 2009 అప్పటి పార్టీ వ్యవస్థలాగా నాకేం గొప్ప మంది రాలేదు, పెద్ద వ్యక్తులు రాలేదు, డబ్బున్న వాళ్ళు రాలేదు. నా చుట్టూ నన్ను నమ్మింది, నా అభిమానులు నమ్మారు, నా యువత నమ్మింది. janasena party టీనేజర్ల పార్టీ, యువత పార్టీని యువత పార్టీ ఈ తరమే రేపటి తరాన్ని శాసించి తీరుతుంది.
నేను చాలా ఆశయాలతో వచ్చినప్పుడు janasena కూడా అన్ని పార్టీలాగా కులముద్ర వేయడానికి ప్రయత్నం చేశాను. దాదాపు ముఖ్య